శ్రీ భ్రమర BVSR homes మన Darsi లో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో 16.5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, 24 hour CC camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన 40 ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, 100% clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమర BVSR homes. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
10వ తరగతి విద్యార్థులు ఇష్టపడి చదివితే పబ్లిక్ పరీక్షల్లో అద్భుత ఫలితాలు సాధించగలరని ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు సజీవరాజు సూచించారు. Darsi బాలికల ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ ఖాదర్ మస్తాన్ ఆధ్వర్యంలో ఈరోజు 10వ తరగతి విద్యార్థులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మండల విద్యాశాఖ అధికారులు కాకర్ల రఘురామయ్య, బి రమాదేవి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గొర్రెలు కాపరి, గొర్రెలు కాస్తా ఉన్నాడు. ఆయన బాగా తగ్గిపోయాడు. కుమారుడు 10వ తరగతి చదువుతున్నాడు. 10వ తరగతి పరీక్షలు వచ్చాయి. 10వ తరగతి పరీక్షలు రాశాడు. 10వ తరగతి పరీక్షలో ఉత్తీర్ణత చెందలేదు. వాళ్ళ నాన్న అన్నాడు, నాన్న నేను నిన్ను చాలా కష్టపడి చదివించాను, నువ్వు 1 నుంచి 10 సంవత్సరాల వరకు పాఠశాలకు వెళ్ళావు, నీ మీద నేను చాలా ఆశ పెట్టుకున్నాను, నువ్వు 10వ తరగతిలో ఉత్తీర్ణత చెందలేదు, నేను చాలా తగ్గిపోయాను, నేను గొర్రెలు కాసే పరిస్థితిలో లేను, నువ్వు ఇక్కడి నుంచి గొర్రెలు కాయాలన్నా అని చెప్తాడు. నాన్న నాకు ఎట్లా చదువు రాలేదు, తెలియదు, మనకు ఒక 200 గొర్రెలు ఉన్నాయి, నేను కాయడానికి సిద్ధంగా ఉన్నానా అని చెప్పాడు. ఓకే నాన్న, నువ్వు గొర్రెలు కాయాలంటే కొన్ని నేర్చుకోవాలి. నువ్వు గొర్రెలు కాయాలంటే నువ్వు గొర్రెలు కాయడానికి వెళ్తావు, వెళ్తే అడవిలో అనేకమైనటువంటి పుస్తకాలన్నీ మూసేయాలి నాన్న. దయచేసి ఒకసారి నా వైపు ఒక 5 నిమిషాలు నాకు చూడాలి. 5 నిమిషాలు, ఎక్కువ టైం మీకు ఇవ్వను. మేడం మీరు కూడా కూర్చుంటే బాగుంటుంది. గొర్రెలు కాయాలంటే అడవిలో కొన్ని క్రూర జంతువులు ఉంటాయి, అడవిలో క్రూర జంతువులు ఉంటాయి, చాలా జాగ్రత్త వహించాలా అని చెప్పాడు. సరే నాకు ఖచ్చితంగా నాన్న పులి వస్తుంది, నువ్వు గొర్రెలు కాస్తున్నప్పుడు నువ్వేం చేయాలి అంటే నువ్వు చెట్టు ఎక్కాలా అని చెప్తాడు. తప్పకుండా నాన్న చెట్టు ఎక్కుతాను. ఇంకా క్రూర జంతువులు వస్తాయి, అవి వచ్చినప్పుడు నువ్వు గొర్రెలు వదిలేసేనా, నీ ప్రాణాల కోసం నువ్వేం చేయాలంటే చెట్టు ఎక్కాలని చెప్తాడు. తప్పకుండా నాన్న. సరే అయిపోయింది. ఒకరోజు గొర్రెలు కాయడానికి ఈ బాబు 10th class fail అయిన అబ్బాయి వెళ్ళాడు. ఆ రోజు ఎలాంటి క్రూర మృగాలు రాలేదు. రెండో రోజు వెళ్ళాడు, కానీ ఎలాంటి క్రూర మృగాలు రాలేదు. మూడో రోజు వెళ్ళాడు, అనుకోకుండా పులి వచ్చింది. పులి వస్తే ఏం చేయాలి అబ్బాయి? చెట్టు కానీ పులి ఆ అబ్బాయిని తినేసింది. ప్రశ్న ఇప్పుడు, ఆ అబ్బాయిని పులి ఎందుకు తినేసింది? ఎందుకు ఎక్కలైపోయాడు? కాదా? కరెక్ట్. వాళ్ళ నాన్న నువ్వు చెట్టు ఎక్కాలని చెప్పాడు, కానీ ఎలా చెట్టు ఎక్కాలో వాళ్ళ నాన్న నేర్పించలేదు. ఈ కథ ద్వారా మీకు ఉపాధ్యాయులు అనేకమైన నేర్పిస్తున్నారు, కానీ మీరు అనుకున్నంతగా నేర్చుకోవడం లేదు. మీరు పేదరికంలో ఉండిపోతారు. మీరు ఈ భూమి మీద పుట్టింది అత్యంత ప్రతిభావంతులైనటువంటి వ్యక్తులు. మీరు మూగవారు కాదు, చెవిటివారు కాదు, మానసిక వికలాంగులు కానే కాదు. అత్యంత శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి. నువ్వు నేర్చుకోకపోతే నువ్వు పేదవాడిగా ఉండిపోతావు. నువ్వు పేదవాడిగా ఉండడం కోసము భూమి మీద పుట్టలేదు. నీ కుటుంబ చరిత్రను మార్చడానికి మాత్రమే నువ్వు పుట్టావు. ఇది మనసులో పెట్టుకోవాలి. నీకు ఒక 25 డేస్లో 10 సంవత్సరాలటువంటి ఏ సర్టిఫికేట్ ఇంతవరకు నీకు రాలేదు. ఒక 10 సంవత్సరాల సర్టిఫికేట్ నువ్వు తీసుకెళ్తున్నావు. అది చాలా అత్యున్నతంగా ఉండాలి. ఈ 20 రోజులు చాలు నీకు నువ్వు 500 మార్కులు సాధించడం కోసం. ఎవరు ప్రతిభావంతులు లేరు, ఎవరు లేరు. మనము ఎందుకు గొప్పవాళ్ళుగా ఉండలేకపోతున్నాం? మనం అత్యంత తెలివైన వారిగా ఉండలేకపోతున్నాం. కారణం ఏంటి చెప్తారు ఎవరన్నా? ఇందాక ఒక ప్రశ్న అడిగాను మిమ్మల్ని.
Like, share, subscribe, and get notification.